మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ నెల ఎనిమిదవ తేదీన హన్మకొండలోని హైగ్రీవాచారి గ్రౌండ్స్లో ఇండస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సాంస్కృతిక సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగిందని ఇండస్ ఫౌండేషన్ చైర్మన్ రాకేష్ రెడ్డి తెలిపారు. వరంగల్ నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇండస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదినం రోజున ఏర్పాటు చేయనున్న కార్యక్రమాలపై గోడ పత్రికను ఆవిష్కరించారు.
కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఇటీవల పొందినటువంటి గంగాధర శాస్త్రి గారి యొక్క ప్రవచనం ఈ సందర్భంగా ఉంటుంది. దానితో పాటు గతంలో ఇస్కాన్లో స్వామీజీగా ఉంటూ ఇప్పుడు మొత్తం మన తెలుగు రాష్ట్రాలు చుట్టి వస్తూ ప్రజల్లో శ్రీకృష్ణుడి యొక్క మహిమను, మన వేదాల యొక్క గొప్పతనాన్ని విస్తృతంగా వివరిస్తున్నటువంటి మన రాధా మనోహర్ దాస్ గారు వారి యొక్క ప్రవచనం కూడా ఉంటుంది. కన్నుల పండుగలాగా జరిగేటువంటి శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. మధ్యరాత్రి లింగోద్భవ సమయంలో కాశీలో ఏ విధంగా అయితే సప్తహారతి ఇస్తారో అదే రకమైనటువంటి సప్తహారతి ఈ ఓరుగల్లును కనువిందులు చేయనున్నది. దాని తర్వాత ఇది ఒక గొప్ప సాంస్కృతిక రాజధాని కాబట్టి, జానపదాలకు పుట్టినిల్లు కాబట్టి ఆ యొక్క సాంస్కృతిక వైభవాన్ని చాటే విధంగా అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. కాకతీయుల కాలంలో పుట్టినటువంటి పేరణి, దాని తర్వాత వందే మాతరం శ్రీనివాస్ గారి యొక్క పాటలు, లక్ష్మి, సాకేత్, అనితా యాదవ్, సత్యభామ స్వాతి, ఇంకా అనేక మంది కళాకారులు వారి యొక్క పాటల ద్వారా మనల్ని అలరించనున్నారు. అంతేకాకుండా మన ఓరుగల్లు నగరంలో ఉన్నటువంటి చిన్నారుల యొక్క ప్రతిభ కూడా ఈ సందర్భంగా ప్రతిబింబించే విధంగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళకు కూడా మేము ప్రతిసారి ఈ వేదికను పంచుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా మంది, వందల మంది వస్తున్నారు. దాంట్లో కొంతమందికి అవకాశం దొరుకుతున్నది. ఎంత అద్భుతమైనటువంటి విషయం విషయం అంటే గతంలో ఈ వేదికను ఉపయోగించుకొని ప్రదర్శన ఇచ్చినటువంటి ఈ చిన్నారులు ప్రధానమంత్రి చేతుల నుండి, రాష్ట్రపతి చేతుల నుండి పురస్కారాలు అందుకున్నారు. అంటే ఒక మంచి వేదిక అయింది. అంటే ఈ సందర్భంగా ఈసారి కూడా చిన్నారుల యొక్క ప్రదర్శనలు ఉంటాయి, దేశభక్తి గేయాలు ఉంటాయి, వివేకానంద విద్యా కేంద్రం పిల్లల యొక్క జాతీయ గీతాలు, సో అద్భుతమైనటువంటి ప్రదర్శనలు కూడా ఉంటాయి. కాబట్టి ఇది సాయంకాలం ఐదున్నరకు ప్రారంభమై తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కొనసాగుతుంది. ఐదున్నరకు శివపార్వతి కళ్యాణంతో ప్రారంభమవుతుంది. కాబట్టి ఓరుగల్లు నగర ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, జాగరణ సందర్భంగా ఈ యొక్క వేదికను వినియోగించుకోండి. ముఖ్యంగా తప్పకుండా పిల్లల్ని తీసుకురండి, మీ ఫ్యామిలీస్, మీ మిత్రులు, మీ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు, మీ ప్రొఫెషన్ సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.